హీరోయిన్ సమంతతో విడాకుల తర్వాత హీరో నాగచైతన్య రీసెంట్గా మరో నటి శోభితా ధూళిపాలను వివాహం చేసుకున్నారు. కొత్త జీవితాన్ని ప్రారంభించారు. సమంత మాత్రం ఇంకా సింగిల్గానే ఉంటోంది. ఆమెపై కూడా ఈ మధ్య రూమర్స్ బాగానే వినిపిస్తున్నాయి. అయితే చైతు రెండో పెళ్లి చేసుకోవడంపై తన తాజా ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు సమంత. ఇంతకీ ఆమె ఏమన్నారో ఒకసారి చూద్దాం. మాజీ భర్త నాగచైతన్య మళ్లీ పెళ్లి చేసుకోవడంపై సమంత మరోసారి కామెంట్స్ చేశారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు సమంత. సమంతకు వివాహ బంధం వదిలి వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది, అలాగే మీ మాజీ భర్త మళ్లీ పెళ్లి చేసుకోవడంపై ఏమైనా అసూయ పడుతున్నారనే ప్రశ్నలు ఎదురయ్యాయి ఆమెకు. ఈ ప్రశ్నలకు సమంత చాలా మెచ్యూర్డ్గా జవాబిచ్చారు. వాస్తవానికి చైతుతో విడిపోయిన తర్వాత ఇలాంటి ఇంటర్వ్యూలో ఆమె షాకింగ్ కామెంట్స్ చేశారు. గదిలో ఇద్దరు ఉన్నప్పుడు చేతిలో కత్తి ఉంటే ఘోరాలు జరిగిపోయేంతగా తమ మధ్య వాతావరణం ఉండేదని ఆ మధ్య చెప్పిన సమంత ఆ తర్వాత కూడా ఇలాంటి ఆరోపణలు చాలానే చేశారు. రీసెంట్గా కూడా అవసరం లేకపోయినా అత్యధికంగా దేనికోసం ఖర్చు పెట్టారనే ప్రశ్న ఎదురైనప్పుడు మాజీ భర్తకు ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చానంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా వైరల్ అయ్యాయి. ఇప్పుడు తాజా ఇంటర్వ్యూలో మాత్రం అలా కాంట్రవర్సీలకు చోటివ్వలేదు ఆమె. ఆ విషయాన్ని మాత్రం క్లారిటీగా చెప్పేసింది. ముందుగా వివాహ బంధం వదిలిన తర్వాత జీవితాన్ని కొనసాగించడంపై మాట్లాడుతూ ఆ బంధం నుంచి బయటకు రావడానికి చాలా అంటే చాలా శ్రమించానని చెప్పుకొచ్చింది సమంత. మీ మాజీ భర్త మరో పెళ్లి చేసుకుని వివాహ బంధంలో అడుగుపెట్టడంపై మీకు ఏదైనా అసూయ ఉందా అనే ప్రశ్న వచ్చింది. అసూయ నా జీవితంలో దానికి అసలు తావే లేదు. అసూయ అన్ని అనర్థాలకు కారణం. నేను అది భావిస్తాను. అందుకే నా జీవితంలో అసూయ అస్సలు ఉండదు. అసూయ భాగం కావడాన్ని కూడా అస్సలు నా జీవితంలో అంగీకరించను అంటూ సమంత చాలా స్పష్టంగా చెప్పారు. ఆమె చెప్పిన దాన్ని బట్టి చూస్తే చైతు మళ్ళీ పెళ్లి చేసుకున్న విషయాన్ని ఆమె ఎప్పుడో వదిలేసిందని అర్థమవుతోంది. ఆమె అభిమానులు కూడా అదే అంటూ ఉన్నారు. సమంత విషయానికి వస్తే ఏమాయ చేసావే సినిమా టైంలో నాగచైతన్యతో ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి గ్రాండ్గా వివాహం చేసుకున్నారు. ఎంతో ప్రేమగా కొన్నాళ్ళు కలిసిమెలిసి జీవించిన ఈ జంట ఇద్దరికీ మనస్పర్ధలు రావడంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత కొన్నాళ్ల పాటు ఒంటరిగానే జీవించిన నాగచైతన్య రీసెంట్గా నటి శోభితా ధూళిపాలను రెండో వివాహం చేసుకున్నారు. సమంత మాత్రం ఒంటరిగానే ఉంటుంది. రీసెంట్గా ఆమె సీటాడెల్ హనీబన్నీ దర్శకుడు రాజ్ నిడుమూరుతో కలిసి ఒక పికిల్ బాల్ టోర్నమెంట్లో కనిపించారు. వారు డేటింగ్ చేస్తున్నారనే వదంతులు బాగా మొదలయ్యాయి. వరల్డ్ పికిల్ బాల్ లీగ్ మ్యాచ్కు సంబంధించి ఆమె రీసెంట్గా కొన్ని ఫోటోలు ఇన్స్టాలో షేర్ చేశారు. ఈ ఫోటోల్లో రాజ్ నిడుమూరి చేతులు పట్టుకుని సమంత కనిపించారు. సో దీంతో వారి డేటింగ్ రూమర్స్కు మరింత ఆజ్యం పోసినట్టయింది. అయితే ఇద్దరు కూడా ఎక్కడా దీనిపై క్లారిటీ ఇవ్వలేదు. ఈ వార్తలు అయితే సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి.